హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మరొక కొత్త పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అదే రాజివ్ యువ వికాసం. ఈ రాజివ్ యువ వికాసం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు లోన్ అయితే ఇస్తున్నారనమాట. సబ్సిడీ మీద ఈ లోన్ అయితే ఇస్తున్నారు. మీరు 1,00,000 రూపాయలు కనుక లోన్ తీసుకుంటే అందులో 80,000 ప్రభుత్వం చెల్లిస్తుంది, 20,000 మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా 3 లక్షల వరకు అయితే రుణాలు ఇస్తారు. ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలంటే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇది ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి, ఇది ST corporation, BC corporation, MBC corporation, okay, BC federation corporation. ఈ విధంగా ఇక్కడ మీరు మైనార్టీ రిజిస్ట్రేషన్, మైనారిటీ వాళ్ళు, క్రిస్టియన్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఈ విధంగా ఇచ్చారు. ఉదాహరణకి ఇక్కడ బీసీ వాళ్ళకి సంబంధించి ఓపెన్ చేసిన ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుంది. Beneficiary registration form for BC corporation financial year 2024-25 అని ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీకు కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతారు. ఇక్కడ మనకు కావాల్సింది ముఖ్యంగా ఆధార్ కార్డు, పాన్ కార్డు, తర్వాత మీ యొక్క Aadhaar card number, PAN card upload చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీకు క్యాస్ట్ సర్టిఫికెట్ నెంబర్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ఇక్కడ మీకు ఫస్ట్ ఇక్కడ మీ ఆధార్ మీద ఏ విధంగా నేమ్ ఉంటుందో నేమ్ ఇవ్వాలి, ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వగానే మీకు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ వస్తుంది. మీకు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి. ఓకే, ఇక్కడ లబ్ధిదారుని రకం అడుగుతుంది, అంటే ఇండివిజువల్. ఓకే, ఇక్కడ టైప్ ఆఫ్ అసిస్టెన్స్ టైప్, ఆర్థిక సహాయం రకం అని అడుగుతుంది. ఓకే, బ్యాంక్ లింక్డ్ స్కీమ్స్ ఇవన్నీ. తర్వాత సెక్టార్, మీరు ఏ సెక్టార్లో ఉపాధి పొందాలనుకుంటున్నారు అనేది అడుగుతుంది అనమాట. Agriculture sector, agro based units, animal husbandry, horticulture, industrial services business, minor irrigation, transport. నేను ఉదాహరణకు ట్రాన్స్పోర్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ ట్రాన్స్పోర్ట్లో మళ్ళీ రకాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆటో కానీ, కారు కానీ, ట్రాక్టర్ కానీ మీరు దేనికైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు దేనిలో ఉపాధి పొందాలనుకుంటున్నారు. కొందరు ఆటో నడుపుకొని ఉపాధి పొందాలనుకుంటారు, కొందరు కారు నడుపుకొని ఉపాధి పొందాలనుకుంటారు, కొందరు ట్రాక్టర్ తీసుకొని దాని ద్వారా కూడా ఉపాధి పొందాలనుకుంటారు. ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సెలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా చూపిస్తుంది. అంటే ఇక్కడ మనకు మినిమం 2,000 ఉంటుంది, మ్యాక్సిమం వచ్చేసి మినిమం 2 లక్షల నుంచి మ్యాక్సిమం 4 లక్షల వరకు ఈ దీని కింద మీకు లోన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీరు పూర్తిగా డీటెయిల్స్ అయితే నింపాలి. ఓకే, పూర్తిగా డీటెయిల్స్ నింపి గో మీద క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ పేజ్ అనేది రావడం అనేది జరుగుతుంది అన్నమాట. అక్కడ మనకు మన మొత్తం డీటెయిల్స్ అడుగుతుంది. మన ఊరేంటి, మన డీటెయిల్స్ అంటే ఇప్పుడు మన Aadhaar card, PAN card upload చేయాల్సి ఉంటుంది. Caste number, income certificate number అవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే 2024లో తీసుకొని ఉండాలన్నమాట. ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీరు 21 ఇయర్స్ నుంచి 55 ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు దీనికోసం అయితే. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తాను నెక్స్ట్ పేజ్ ఏ విధంగా ఉంటుంది అనేది. ఫ్రెండ్స్, మీ డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ లొకేషన్ డీటెయిల్స్ అడుగుతుంది, అంటే మీ జిల్లా ఏంటి, ఓకే, మీ డిస్టిక్ అనేది డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు మండల్, మీ మండల్ ఏంటి అనేది సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ యొక్క పంచాయతీ అంటే గ్రామం అడుగుతుంది, గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ హ్యాబిటేషన్ అడుగుతుంది, ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగానైతే చూపిస్తుంది అన్నమాట. మీరు ఎంత లోన్ సెలెక్ట్ చేసుకున్నారని చూపిస్తుంది. యూనిట్ కాస్ట్ విలువ, అసలు మీరు ఎంత లోన్ కావాలనుకుంటున్నారు అనేది ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. నేను ఉదాహరణకు 4 lakhs అని ఎంటర్ చేస్తాను. ఓకే, 4 lakhsలో సబ్సిడీ ఎంత ఇస్తారు, మనం ఎంత పే చేయాలని, లోన్ మనం ఎంత పే చేయాలని చూపిస్తుంది. సబ్సిడీ 2,40,000 ప్రభుత్వం ఇస్తుంది. 1,60,000 మీరైతే కట్టాల్సి ఉంటుంది అనమాట. మొత్తం 4 lakhs అనమాట. ఇక్కడ బ్యాంక్ అడుగుతుంది, బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ మీకు బ్రాంచ్ కోడ్ అడుగుతుంది, కోడ్ ఇచ్చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ మీ పాన్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు మీ ఆధార్ కార్డ్ ప్రకారం కొన్ని డీటెయిల్స్ చూపిస్తుంది. తర్వాత మీరు పురుషుడా స్త్రీయా సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డా కాదా సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు గ్రామమా పట్టణమా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్యాస్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, క్యాస్ట్ సర్టిఫికెట్ అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్ రెండైతే అడగడం జరిగిందనమాట. క్యాస్ట్ సర్టిఫికెట్ నెంబర్ ఇవ్వాలి. క్యాస్ట్ సర్టిఫికెట్ మీద నేమ్ ఏ విధంగా ఉంటే నేమ్ ఎంటర్ చేయాలి. మనకు బీసీలో మీకు ఏ కులం అని అడుగుతుంది, అంటే ఉపకులం ఉంటుంది కదా, ఆ కులం నేమ్ ఇవ్వాలి. మీకు క్వాలిఫికేషన్ అడుగుతుంది. ఓకే, మీరు చదువురాని వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, పీజీ చదివిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, ఇంటర్ చదివిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. మీకు స్టడీ ఏది ఉంటే అది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ సేవ ఇన్కమ్ నెంబర్ అడుగుతుంది, నెంబర్ ఇచ్చేసేయండి. ఇన్కమ్ నెంబర్ మీద పేరే ఉంటే పేరు ఆ విధంగా పేరు ఇవ్వాలి. తర్వాత ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. ఏజ్ ఇవ్వాలి, సంవత్సర ఆదాయం ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఇవ్వాలి. మీకు ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. తర్వాత వృత్తి, మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏం పని చేస్తున్నారు అనేది అడుగుతుందనమాట. ఓకే, మీరు ఏం పని చేయట్లేదు అనుకుంటే ఇక్కడ అదర్స్ అని క్లిక్ చేయొచ్చు.
తర్వాత గ్రూప్స్ అడుగుతుంది. ఓకే, అంటే ఎందులో మీరు పనిచేస్తున్నారు అనేది అది కూడా ఇవ్వచ్చు. ఇక్కడ అదర్స్ అని పెట్టుకోవచ్చు. ఇక్కడ డోర్ నెంబర్ అడుగుతుంది, అడ్రస్, మీ అడ్రస్ ఇవ్వాలి, మీ ఇంటి నెంబర్తో సహా అడ్రస్ అయితే ఇవ్వాలి. తర్వాత ఇక్కడ మీకు మీ యొక్క ఫోటో, నెక్స్ట్ వచ్చేసి పాన్ కార్డు రెండు అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ అని కనిపిస్తుంది. ఇవి టిక్ మార్క్ ఇచ్చేసి ప్రివ్యూ మీద క్లిక్ చేస్తే మీకు ఒకసారి చూసుకోవచ్చు. మీ డీటెయిల్స్ కరెక్ట్ లేదా చూసుకున్న తర్వాత మీరు సబ్మిట్ చేస్తే మీకు ఒక ఫామ్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఆ ఫామ్ అయితే మీరు దగ్గరగా పెట్టుకోవాలి. ఓకే, ఈ విధంగా ఈ లోన్స్కి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. మీరు మొబైల్లో కూడా చేసుకోవచ్చు, లేదంటే మీరు దగ్గర ఉన్న మీ సేవా సెంటర్లోకి వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఉన్నారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఖచ్చితంగా మీరు ఇంతకుముందు అయితే ఎటువంటి గవర్నమెంట్ లోన్ అయితే తీసుకొని ఉండద్దు అనమాట. గవర్నమెంట్స్ నుంచి ఇంతకుముందు ఏదైనా లోన్స్ మీరు తీసుకుని ఉంటే మీరైతే ఎలిజిబుల్ కాదు. అలాగే ఒక ఇంటిలో అంటే ఒక రేషన్ కార్డుపై ఒక్కరికి మాత్రమే లోన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒక ఇంటిలో ఒకరికి మాత్రమే అవకాశం అయితే ఇస్తారనమాట. ఖచ్చితంగా మీరు ఏదో ఒక దాని కింద పెట్టుకోండి, అప్లై అయితే చేసుకోండి. మేబీ మీరు సెలెక్ట్ అయితే మాత్రం మీకు సబ్సిడీ లోన్ అయితే రావడం అనేది జరుగుతుందన్నమాట. ఇక రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ లోన్ అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే లోన్ ఎప్పుడు ఇస్తారు ఏంటని చూసినట్లయితే మనకు ఏప్రిల్ 5th వరకు దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. అక్కడ నుంచి జూన్ 2 వరకు వెరిఫికేషన్ అవన్నీ చేసేసిన తర్వాత మనకు జూన్ 2వ తారీఖున దీనికి సంబంధించిన లోన్స్ అయితే లబ్ధిదారులకు ఇస్తారని సమాచారం. ఎందుకంటే మనకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ లోన్స్ అయితే మంజూరు చేస్తారని తెలుస్తుంది. సో ఎవరైతే ఇంకా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోలేరో వాళ్ళు ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతనే అప్లై అయితే చేసుకోండి. కొందరు పాత ఇన్కమ్ పెడతారు, పాత పెట్టకండి. 2024కి సంబంధించి 24 తీసి ఉండాలి, లేకపోతే మీరు ఇప్పుడు తీసుకోండి. 2-3 డేస్లో మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చేస్తుంది. కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మీరు అప్లై అయితే చేసుకోండి. ఓకే, ఆ విధంగా అయితే మీకు యాక్సెప్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఏదంటే ఎందులో ఉపాధి పొందాలనుకుంటున్నారో సెక్టారు ఖచ్చితంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ సెలెక్ట్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.